2025 July 6వ తారీఖు ఆదివారం రోజున దేవశయని ekadhasi లేదా కామికా ekadhasi అని పిలుచుకునేటటువంటి ekadhasi రాబోతూ ఉంది. ఈ ekadhasi చాలా ప్రత్యేకమైనటువంటిది. సాధారణంగా మనకు ప్రతి నెలలో కూడా ekadhasi అనేది వస్తూ ఉంటుంది. ఇలా మనకు ప్రతి నెలలో వచ్చే ekadhasi కన్నా జూలై నెలలో వచ్చేటటువంటి శయని ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. సాధారణంగా ekadhasi అంటే విష్ణుమూర్తిను పూజించే రోజు అని చెప్పుకోవచ్చు. ఉపవాసం ఉండటం ఆచారం. అయితే ఈ సంవత్సరం శ్రావణ మాస ఆషాఢ మాసంలోనే దేవశయని ekadhasi, శ్రావణ్ కామిక ekadhasi ఉపవాసం పాటిస్తే గనక ఈ యొక్క సమస్యలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. జూలై 2025లో ekadhasi ఎప్పుడు వస్తుందో అలానే తేదీ గురించి కూడా తెలుసుకుందాం. ekadhasi ప్రత్యేకత తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యేకమైన ekadhasi రోజున బియ్యం dabbalo ఇది ఒక్కటి వేసి చూడండి. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. dabbu నాలుగు వైపుల నుండి ఏదో ఒక రకంగా దోసుకు వస్తుంది. అలా ఎలా అంటారా? మనకు దైవం యొక్క అనుగ్రహం ఉంటే డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండదు. dabbu అనేది చేతిలో ఉంటూనే ఉంటుంది. ekadhasi అత్యంత ముఖ్యమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ekadhasi అత్యంత ముఖ్యమైన ఉపవాసంలో ఒకటి అని చెప్పుకోవచ్చు. అలానే హవన, యజ్ఞం, వేద ఆచారాల కంటే ekadhasi ఉపవాసం ఎక్కువ ఫలితమైనటువంటిదిగా చెబుతారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉండటం ఆచారం. అలా చేయటం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అన్ని పాపాలు నశిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. అనుబంధం, భ్రాంతి యొక్క బంధాలు నశించి మరణం తర్వాత మోక్షాన్ని పొందుతారు అని శాస్త్రం మనకు చాలా స్పష్టంగా వివరిస్తుంది. నెలలో రెండుసార్లు ekadhasi ఉపవాసం అనేది పాటిస్తారు. ఈ సంవత్సరం జూలై నెల ఆషాఢ మాసంలోని దేవశయని ekadhasi రానుంది. ఈ యొక్క దేవశయని ఏకాదశినే కామికా ekadhasi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఉపవాసం జూలైలో పాటిస్తారు. జూలై 2025 అనేది ఈ యొక్క ekadhasi రోజు, అంటే ekadhasi అనేది జూలై నెలలో 2025వ సంవత్సరంలో వస్తుంది.
దేవశయని ekadhasi ప్రారంభం అనేది ఈ యొక్క రోజున అంటే ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసం శుక్లపక్షంలో దేవశయని ekadhasi ఉపవాసం అనేది పాటిస్తారు. దీని తర్వాత అన్నీ కూడా శుభకార్యాలు నిలిపివేయబడతాయి. చాతుర్మాస్యం ప్రారంభమవుతుంది. దేవశయని ekadhasi రోజు విష్ణువు యోగ నిద్రలోకి వెళతాడు. కాబట్టి ఇది సంవత్సరంలోని పెద్ద ఏకాదశిలో ఒకటిగా చెబుతారు. ఈరోజు ఉపవాసం ఉండి పూజలు చేసేవారు మోక్షాన్ని పొందుతారు. ఆషాఢ శుక్ల ekadhasi July 5, 2025 సాయంత్రం 6:58 ప్రారంభం అవుతుంది. ఇక ఆషాఢ శుక్ల ekadhasi July 6, 2025 రాత్రి 9:14 గంటలకు ముగుస్తుంది. పూజా ముహూర్తం ఉదయం 7:13 నుండి 12:26 వరకు చేయవచ్చు. అలాగే వ్రత పారాయణ సమయం ఉదయం 5:29 నుంచి ఉదయం 8:16 వరకు కూడా చేసుకోవచ్చు. అంటే జులై 7 సోమవారం వరకు కూడా చేసుకోవచ్చు. ఇక జూలై 2025 జూలై 21న కామికా ekadhasi ప్రారంభం. ఆ రోజున శ్రావణ మాసం కృష్ణ పక్షంలో కామికా ekadhasi ఉపవాసం ఉంటుంది. ఇక ఈ యొక్క సంవత్సరం శ్రావణ సోమవారం నాడు కామికా ekadhasi వస్తుంది కాబట్టి శివుడు విష్ణువు ఇద్దరూ కూడా మనల్ని ఆశీర్వదించాలి అంటే వారిద్దరినీ కూడా పూజించాలి. అయితే ఈ కామికా ekadhasi రోజున బియ్యం dabbalo ఇది వేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ekadhasi అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ekadhasi రోజున ఉపవాసం ఉన్నవారికి కష్టాలు తొలగిపోతాయి. చేతిలో dabbu నిలకడగా లేదు అనుకున్న వారికి, ధనపరమైనటువంటి సమస్యలు ఉన్నవారికి, dabbu చేతిలో అస్సలు నిలవట్లేదు అనుకున్నా, కుటుంబంలో కూడా కలహాలు ఉన్నా, గొడవలు ఉన్నా, సంతోషం కరువైపోయినా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, ఇంట్లోకి ధనం వచ్చినా ఆ ధనం నిలబడకపోయినా సరే ఈ యొక్క శయని ekadhasi రోజున మనం ekadhasi అంటేనే విష్ణుమూర్తికి ప్రీతికరం. ఈ యొక్క విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ekadhasi రోజున కర్పూర హారతిని విష్ణుమూర్తికి ఇవ్వాలి. మౌన వ్రతం పాటించాలి. స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపుని కలుపుకొని స్నానం చేయాలి. ఈ ekadhasi రోజుల్లో పసుపు రంగు దుస్తులను ధరించాలి. పసుపు రంగు దుస్తులు ధరించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు పసుపు రంగు దుస్తులు ధరించటం వల్ల ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ekadhasi రోజున ఉపవాసం పాటించాలి. ముఖ్యంగా రాగి చెట్టుని పూజించి రాగి చెట్టు దగ్గర నీటిని సమర్పించి విడివిడిగా 6 వత్తులు వేసి ఆవు నెయ్యితో వెలిగించాలి. ఎందుకంటే రాగి చెట్టు అనేది విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాము. లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరికీ కూడా రాగి చెట్టు ఎంతో ప్రీతికరం. కాబట్టి ఆ చెట్టు పైన అంటే ఆ చెట్టు పైన దేవతలు ఉంటారని శాస్త్రవచనం. అందువల్ల రాగి చెట్టుని పూజించి రాగి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసి రాగి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలి. రాగి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించటం వల్ల కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మనం పడుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా 100% తొలగిపోతాయి. ఇక రాగి చెట్టు అనేది విష్ణు యొక్క ప్రతిరూపం కనుక. అంతేకాకుండా ఈ యొక్క ekadhasi రోజున శంకుని కానీ లేదా చక్రాన్ని కానీ పూజించటం వల్ల ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ekadhasi రోజున శంకు శబ్దం చేయాలి అని శాస్త్రవచనం. పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. ekadhasi రోజుల్లో మౌనం పాటించాలి. పెద్దగా అరవకూడదు. మాంసాహారాన్ని పొరపాటున కూడా అస్సలు వండకూడదు. వండిన ఆహారం ఉన్న అస్సలు తినకూడదు. ఈరోజు పాటించే నియమాలు అనేవి మన జాతకాన్ని తప్పకుండా మారుస్తాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ధనం నిలకడగా లేని వారికి, ఆర్థిక సమస్యలు ఉన్నవారికి ఆ సమస్యల నుండి కూడా విముక్తి కలుగుతుంది. ఇక ఈ దేవశయని ekadhasi రోజున తప్పకుండా ఒక చిన్న దాన ధర్మమైన చేయాలి. అలా చేయటం వల్ల మనకు సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఇక ఈ ekadhasi రోజున బియ్యం dabbalo ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. బియ్యం డబ్బా అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ బియ్యం dabbalo ఈ వస్తువులు వేయటం వల్ల కష్టాలు సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా ఈ ekadhasi రోజున బియ్యం dabbalo ఇది వేయటం వల్ల ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కూడా అస్సలు లోటు అనేది రాదు. బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటాయి. బియ్యం లేనటువంటి ఇల్లు అనేది అస్సలు ఉండదు. బియ్యం ఎంతో పవిత్రమైనటువంటివి. అయితే ఈ బియ్యం dabbalo వేసేటటువంటి ఈ లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మన సంపదని రెట్టింపు చేయటమే కాకుండా మనం సంపాదించడానికి మార్గాలను కూడా తెరుచుకునేలా చేస్తూ ఉంటాయి. అందువల్ల బియ్యం dabbalo ఈ యొక్క శయని లేదా దేవశయని ekadhasi రోజున ఇది వేస్తే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. బియ్యం dabbalo అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. బియ్యం dabbalo అన్నపూర్ణాదేవి కొలువై ఉండటమే కాకుండా అన్నపూర్ణాదేవితో పాటు లక్ష్మీదేవి కూడా ఉంటుంది. కనుక బియ్యం dabbalo ఇవి తప్పకుండా కూడా వేసుకోవాలి. దీనికోసమని మనం పసుపు రంగులో ఉండేటటువంటి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. నూతనమైనటువంటి పసుపు రంగులో ఉండేటటువంటి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. అందులో 9 వక్కలు, 9 రూపాయి కాయిన్స్, అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని మర్చిపోకుండా వెయ్యాలి. ఎందుకు అంటే విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. కనుక పచ్చకర్పూరాన్ని మనం తప్పకుండా కూడా ఆ మూటలో వేయాలి. అందులోనే పసుపు కుంకుమని కూడా కొద్దిగా వేయాలి. ఇక అందులోనే చిటికెడు మనం పసుపు కుంకుమ పచ్చ కర్పూరాలతో పాటు కొంచెం అందులో కుంకుమ పువ్వు, మనందరికీ తెలిసినదే కదా, కుంకుమ పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక మీ దగ్గర ఉంటే చిటికెడు కుంకుమ పువ్వుని వేయండి. ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షించేవి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. కనుక వీటిని తప్పకుండా కూడా అందులో వేయాలి. అందులో వేయటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతాము. ఆర్థికంగా మనం ఎలాంటి కష్టాలు పడుతున్నా, ఎలాంటి సమస్యలు పడుతున్నా సరే ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మన యొక్క దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అలానే తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా మనం కుటుంబంతో కలిసి ఆనందంగా జీవించేలాగా కూడా ఉంటుంది. కనుక ఈ యొక్క దేవశయని ekadhasi రోజున బియ్యం dabbalo ఇది వెయ్యాలి. మరి బియ్యం dabbalo ఇది వేసిన తర్వాత దీనిని ఎప్పుడు బయటికి తీయాలి, తీసిన దానిని ఏం చేయాలి అంటే గనక దానిని అంటే మనం ekadhasi అయిపోయిన మరుసటి రోజు ఉదయాన్నే ఆ మూటను బయటికి తీయాలి. అందులో మనం పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, 9 రూపాయి కాయిన్స్, 9 వక్కలు, కొద్దిగా సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వుని వేసాం కదా, దానిని ఆ మూటను బయటికి తీసి మళ్ళీ ఒకసారి మీ పూజ గదిలో పెట్టి నమస్కరించుకోండి. తర్వాత దానిని మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి అంటే లేదా మీకు దగ్గరలో ఉండే ఏదైనా ఆలయం ఏ ఆలయమైనా పర్వాలేదు, వెళ్ళి నమస్కరించుకొని మళ్ళీ ఒకసారి ఆ మూటను మీ చేతిలో పట్టుకొని తూర్పు దిక్కుకు తిరిగి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని ఆ మూటను ఆ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక చెట్టు కొమ్మకు కట్టేసి మీరు మనస్సులో ఉండే కోరికను చాలా బలంగా చెప్పుకోండి. అంటే 100% కూడా మీ కోరిక నెరవేరేలాగా చాలా నమ్మకంతో బలంగా చెప్పుకోండి. అలా చెప్పేసుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా దేవశయని లేదా శయని ekadhasi ఎంతో పవిత్రమైనటువంటి రోజు, సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. అంటే ఏకాదశులు అనేవి మనకు నెలలో 2 సార్లు వస్తాయి, కానీ ఈ యొక్క దేవశయని ekadhasi అనేది మాత్రం సంవత్సరంలో ఒకేసారి వస్తుంది. అందులోనూ ఈ యొక్క జూలై మాసంలో, ఆ జూలై నెలలో ఆషాఢ మాసంలో శుక్ల పక్షంలో వస్తున్నటువంటి దేవశయని ekadhasi కనుక ఈ యొక్క దేవశయని ekadhasi రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే డబ్బుకి లోటు అనేది ఉండదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్య dabbu సమస్య. అలాంటి డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి అసలు రానే రావు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, దేవశయని ekadhasi రోజున మనం బియ్యం డబ్బాలో ఏది వేస్తే మనకు తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం, సంపద వస్తుందో అని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.